Kanda Pulusu తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Kanda Pulusu తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన కంద ముక్కలు ఒక కప్పు, మినపప్పు ఒక టేబుల్ స్పూన్, శనగపప్పు ఒక టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు, మిరియాలు కొద్దిగా, కరివేపాకు రెండు రెమ్మలు, జీలకర్ర అర టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, నువ్వుల పొడి రెండు టేబుల్ స్పూన్లు, మెంతి పొడి పావు టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, బెల్లం కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా, ఉల్లికాడలు కొద్దిగా, తరిగిన టొమాటోలు రెండు, ఇంగువ చిటికెడు, చింతపండు రసం తగినంత, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, కారం తగినంత, నూనె రెండు టేబుల్ స్పూన్లు, ఆవాలు కొద్దిగా.
Oil Three spoons.
okay. కంద ముందే ఉడికించేసి పెట్టుకోవాలా?
ఉడికించి పెట్టుకోవాలండి కందని.
ఓకే.
హీట్ అయిందండి. జీలకర్ర, ఆవాలు,
ఆవాలా? ఓకే.
పుదీనా కొంచెం, ఉల్లికాడలు కొద్దిగా, Onion onion paste
ఓకే. okay. Spoon ఏమన్నా?
కొంచెం, కరివేపాకు, దుంపలు, కంద ముక్కలు,
ఇప్పుడు కంద ముక్కలు. ఓకే.
పసుపు కొద్దిగా, కారం,
ఓకే.
టమాటాలు,
ఓకే.
సాల్ట్, చింతపండు గుజ్జు,
ఓకే.
బెల్లం కొద్దిగా టేస్ట్, కొంచెం వాటర్,
బెల్లం. ఓకే. వాటరా? ఓకే.
మెంతి పౌడర్ అండి,
ఓకే.
నువ్వుల పొడి అండి,
నువ్వుల పొడి. ఓకే.
మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, మిరియాలు వేసి మిక్స్ చేసిందండి ఇది పౌడర్. హాఫ్ స్పూన్
ధనియాల పొడి ఫైనల్గా. ఓకే. సో అయితే ఫైనల్గా మనం చేసుకున్న
కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసేసి
తీసేద్దామా ఇంకా?
Kanda Pulusu.
Ready. Very good. Okay, చూసారు కదండి, వేడివేడిగా Kanda Pulusu రెడీ అయిపోయింది.